Bapatla జిల్లా వేటపాలెం మండలం కొత్తపేట రావి సుబ్బారాయుడు కళ్యాణ మండపంలో అంతర్జాతీయ డ్రగ్స్ నివారణ దినోత్సవం సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ విద్యార్థిని విద్యార్థులకు అవగాహనని నిర్వహించారు. ఇది చాలా విచారించదగ్గ విషయమని, డ్రగ్స్ వాడటం వలన మెదడు పనిచేయదని, ఎంత అఘాయిత్యానికైనా పాల్పడేలా ఉంటుందని తెలిపారు. డ్రగ్స్ కొనటం, అమ్మటం నేరం. గంజాయి, కొకేన్ వంటి మాదక ద్రవ్యాలు కొనినా, అమ్మినా, సేవించినా నేరం. జామీను కూడా రాదని తెలిపారు. మాదక ద్రవ్యాలు సేవించిన వారిపై కూడా కేసులు పెడతామని తెలిపారు. కార్యక్రమంలో చీరాల డీఎస్పీ బేతపూడి ప్రసాద్, ఒకటవ పట్టణ గ్రామీణ సీఐలు శేషగిరిరావు, ఎస్ఐలు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
It reaches to death also. Those are long-term consequences. We are expecting this work. Drug is a temporary happiness to everyone. But we have to
ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసి మీకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ కాలేజీకి సంబంధించిన యాజమాన్యం, అధ్యాపకుల బృందం, ఇంకా వక్తలను కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. నిర్వీర్యం చేస్తూ సమాజాన్ని నిస్తేజంగా తయారు చేస్తూ ఉంటుంది. ఈ డ్రగ్ మాఫియా వీళ్ళు అక్రమ రవాణా వదిలేసుకోవడం జూన్ ఇరవై ఆరో తారీఖు ఇక్కడ ఈ చీరాల పట్టణం వేటపాలెం ఉద్దేశంగా భావించి సమాజంలో భాగంలో వదిలేసి
అడిక్షన్ అయిపోయింది, డ్రగ్స్ తీసుకోవాలని అనిపిస్తా ఉంది, డబ్బు లేదు, మరి ఏం చేసుకోవాలి? కొంతమంది దానికి దొంగతనం చేస్తారు, కొంతమంది స్నాచింగ్ చేస్తారు, ఇంకా కొంతమంది చీటింగ్ చేయడం స్టార్ట్ చేస్తారు, ఇంకా చాలా రకాల ఇట్లాంటి పనుల్లో పడతారు. సో ఇట్లాంటి పనులు ఏంటి? ఇట్లాంటి పనులన్నీ నేరాలు, క్రైమ్స్. డ్రగ్స్ తీసుకోవడము, డ్రగ్స్ ఉంచడము, డ్రగ్స్ కొనడం కూడా క్రైమ్. డ్రగ్స్ అమ్మడం is a crime. దాంతో పాటు ఆ డ్రగ్స్ తీసుకోవడానికి డబ్బు కావాలా, ఆ డబ్బు కోసం కూడా మళ్ళీ క్రైమ్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఒక్కసారి క్రైమ్ చేయడం స్టార్ట్ చేస్తే ఏదో ఒక రోజు పట్టుబడతారు, పోలీస్కి పట్టుబడతారు, కేసు రిజిస్టర్ చేస్తారు, అరెస్ట్ చేస్తారు, జైల్లో పడకూడదు అని చెప్పి ఈ రోజు మేము అందరూ ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. అంటే యూత్ అంటే మన దేశ ఫ్యూచర్. సో మీతోనే మీరు మంచిగా చదివితే, మంచి ఉద్యోగాలు చేస్తే మన జిల్లాకి మంచి ఫ్యూచర్ ఉంటుంది, మీ ఫ్యామిలీకి మంచి ఫ్యూచర్ ఉంటుంది, మన దేశానికి మంచి ఫ్యూచర్ ఉంటుంది. కానీ ఇదే యంగ్ జనరేషన్ డ్రగ్స్ కి అలవాటు పడితే, డ్రగ్స్ కి అడిక్ట్ అయితే అంతా సర్వనాశనం అయిపోతుంది. So this is the biggest threat to our country right now. Drug addiction is the biggest threat to our country. ఇంకా వేరే ఆలోచనలు రావు, ఇంకా వేరే పని చేయలేకపోతారు. దాని తర్వాత డబ్బు అంతా దాంట్లో పోగొడుతున్నారు. మళ్ళా డ్రగ్స్ కోసం క్రైమ్ చేయడం కూడా స్టార్ట్ చేయవచ్చు. అంటే ఈ ఒక ట్రాప్ లో మీకు మీరు ఒకసారి పడితే దాని నుంచి మీరు బయటికి రావడం చాలా చాలా కష్టం, చాలా చాలా కష్టం.